హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఇవాళ మన స్పెషల్ నోరూరించే క్రిస్పీ అయిన recipe sweet corn vada. Taste సూపర్గా ఉంటుంది. ఒకటికి నాలుగు తినాలనిపించే రెసిపీ. ఇలా చేస్తే మాత్రం నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టేస్టీ అయిన క్రిస్పీ అయిన వడల్ని ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకోవాలి. దేశీ కార్న్ కూడా తీసుకోవచ్చు. వీటిని ఉడికించలేదు, పచ్చివిగా తీసుకున్నాను. ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జారుని తీసుకుని రెండు పచ్చిమిరపకాయలు, అంగుళం అల్లం ముక్కని వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వారు పచ్చిమిరపకాయలు నాలుగైనా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోకి స్వీట్ కార్న్ని కొద్దిగా వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అవనీయకూడదండి, వాటర్ యాడ్ అయిపోద్ది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మిక్సీ పట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా రావాలండి కన్సిస్టెన్సీ. అలా వస్తే మీకు వడలు చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ మిశ్రమాన్నంతా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. క్యాప్సికాన్ని మిస్ అవ్వకుండా యాడ్ చేయండి. ఇవి వేయడం వలన ఒక డిఫరెన్స్ అయిన టేస్ట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరుక్కుని అవి కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండి వేసుకోవడం వలన వడలకి మరింత టేస్ట్ని పెంచుతుంది. పావు కప్పు బియ్యపు పిండిని కూడా వేసుకోవాలి. బియ్యపు పిండి వేసుకోవడం వలన వడలు మరింత క్రిస్పీగా వస్తాయి. Half teaspoon garam masala, half teaspoon chaat masala, ఒక టేబుల్ స్పూన్ కారం. కారం బదులు మీ దగ్గర రెడ్ చిల్లీ పెక్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేయాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాల్లో మీకు లూజుగా అనిపిస్తే కొంచెం ఇందులోకి బియ్యపిండిని యాడ్ చేసుకోవచ్చు, లేదా శనగపిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న మిశ్రమంలోనికి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి వడ చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక అరిటాకుని కానీ కవర్ని కానీ తీసుకుని శుభ్రంగా కడుక్కుని చిన్ని చిన్ని బౌల్స్ కింద తీసుకుని మన వడ షేప్లో చేసుకోవాలి.
పిండిని ఇలా సమానంగా చేసుకోవడం వలన లోనంతా వడ చక్కగా ఉడుకుతుంది, పైన క్రిస్పీగా లోన పప్సీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న వడని నేను చూపించే విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క వడని చేసుకుని వేసుకోండి. వేసుకున్న వెంటనే తిప్పకండి, ఎందుకంటే విడిపోతాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత తిప్పుకోవాలి. స్టవ్ మట్టికి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హైలో పెడితే వడ మాడిపోయి లోన ఉడకదు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్క రెండు వైపుల బంగారపు కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ వడలను మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కామన్గా చేసే రెసిపీ ఈ విధంగా చేస్తే ఎవరికైనా చాలా బాగా నచ్చుతుందండి. తినని వారు కూడా బాగా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి ఈ వడలు. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేయాలండి. ఈ వడలను ఇంకొక ప్రాసెస్లో కూడా వేసుకోవచ్చండి. గారెలాగా కూడా వేసుకోవచ్చు. మయాన్న హోల్ పెట్టి వేసుకోవడమే, చక్క గారెల్లాగా కూడా ఉంటాయి. ఎంత బాగా వచ్చాయి కదండి ఈ వడలు. ఒకటి విరిసి మీకు చూపిస్తాను. లోన కూడా చక్కగా ఉడికిపోయింది. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి.